ప్రాంతాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి అయ్యేటటువంటి ఖర్చును 5 లక్షలకు పెంచి ఇవ్వాలనేటువంటి ఎన్నికల వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని అమలు చేయాలని, అర్హులైనటువంటి నిరుపేద కుటుంబాలకు సాగు భూమి 2 ఎకరాలు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ చేపట్టినటువంటి దశలవారీ పోరాటంలో భాగంగా గతంలో సచివాలయాల దగ్గర ఆందోళన చేసి సచివాలయ కార్యదర్శులకు విజ్ఞప్తులు చేయడం జరిగింది. ఈ రోజు తహసీల్దార్ కార్యాలయాల వద్ద ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ఆందోళన కూడా ప్రభుత్వం స్పందించి తక్షణం అర్హుల జాబితా రూపొందించి వాళ్ళకి ఇంటి స్థలాలు పంపిణీ చేయకపోతే కలెక్టర్ కార్యాలయాల దిగ్బంధనానికి కూడా ఆందోళన సమాయత్తమవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందేమో ఇండ్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, మౌలిక సదుపాయాలు అనేటువంటి రోడ్లు, కాలువలు, వీధి లైట్లు, 24 గంటలు త్రాగునీరు అందిస్తామని చెప్పి గొప్పలు చెప్పడం, ఎన్నికల్లో ఓట్లు దండుకోవడం, అధికారంలోకి వచ్చింది 6 మాసాలైనా 6 సంవత్సరాలైనా కూడా చేసిన వాగ్దానాలు అమలు చేయడంలో పాలక ప్రభుత్వాలు నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నాయి. దాని పర్యవసానము ఇవాళ ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వం చెప్పినటువంటి ఎన్నికల వాగ్దానమే, చంద్రబాబు ఎన్నికల ముందు చెప్పినటువంటి తాను అధికారంలోకి వచ్చిన వెంటనే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, మరి 4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తానని చెప్పి చెబుతీవి. 6 మాసాలు దాటుతా ఉంది. ఇప్పటికీ ఇంటి స్థలానికి సంబంధించి, ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన కూడా విడుదల చేయకముందే గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే ఉందో జగనన్న కాలనీలలో 1 సెంటు సరిపోదు, ఆ జగనన్న కాలనీలో నివాస యోగ్యం కానటువంటి ప్రాంతాల్లో ఇచ్చినారు అని చెప్తివి. అంటే గత ప్రభుత్వంలో తెచ్చినటువంటి రీసర్వే అనేటువంటి ప్రజల పాలిట శాపంగా మారిందని చెప్పి చెప్తివి. 22A చట్ట సవరణ అనేటువంటిది పేదల దగ్గర ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల చేతుల్లో ఉన్నటువంటి భూములు లాక్కోవడం తప్ప ఇంకొకటి లేదని చెప్పి చెబుతీవి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఇవాళ ప్రభుత్వ ఆస్తులకే కాదు, ప్రైవేటు వ్యక్తిగత ఆస్తులకు కూడా రక్షణ లేకుండా పోతుందని చెప్పి చెబుతీవి. మరి ఈ 6 మాసాల కాలంలో ఒక్కటంటే ఒక్కటి అమలు చేసినావా? ఈరోజు రీసర్వే యథావిధిగా అమలు చేస్తానని చెప్పి చెప్తా ఉన్నావు. 22A చట్ట సవరణ యథావిధిగా అమలు చేస్తానని చెప్పి చెప్తా ఉన్నావు. ఇంకా మిగిలింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. దీన్ని కూడా నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒత్తిళ్లకు తాళలేక ఇవాళ దాన్ని కూడా అమలు చేయడానికి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో పాలక ప్రభుత్వాలు ఇవాళ మారుతా ఉన్నప్పటికీ విధానాలలో మాత్రం ఏ విధమైనటువంటి మార్పులు ఇవాళ లేవు. ఇవాళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని డీకేటీ మాఫియా నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్త అసైన్డ్ దేవాదాయ అటవీ భూములు చివరకు చస్తే శ్మశానాలను కూడా వదలకుండా ఆక్రమించుకొని అమ్ముకునేటువంటి అక్రమార్కుల కొమ్ము కాసేటువంటి పరిస్థితి ఇవాళ చూస్తా ఉన్నాం. ఎస్టేట్ కల్చర్ ఇవాళ యథేచ్ఛగా కొనసాగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఎస్టేట్ పేరుతో వందల ఎకరాలు ఎస్టేట్ చుట్టూరు ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకొని వాటిని గెస్ట్ హౌస్లు, ఫామ్ హౌస్లు కట్టుకొని లగ్జూరియస్ లైఫ్కు అలవాటు పడేటువంటి కల్చర్ను ఇవాళ ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో గతంలో పోరాడి సాధించుకున్నటువంటి ల్యాండ్ సీలింగ్ యాక్టులు అడుగడుగునా ఉల్లంఘిస్తూ ఉంటే రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? లేకపోతే కబ్జాదారుల ఎంగిలి మెతుకులకు కక్కుర్తుపడి వాళ్ళ కొమ్ము కాస్తా ఉన్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వము కబ్జాదారుల కనుసన్నల్లో ఉన్నటువంటి విలువైన ప్రభుత్వ భూములను విముక్తి చేసి అర్హులైనటువంటి పేదలకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు, అదేవిధంగా సాగు భూమి 2 ఎకరాలు పంచే వరకు పోరాటం చేస్తాం. 5 లక్షలు ఇంటి నిర్మాణ వ్యయం సాధించే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.